సంగారెడ్డి జిల్లాలోని సంయుక్త మండలమైన కలేహర్లోని సుల్తాబాద్లో గల నల్లవాగు మధ్య తరహా ప్రాజెక్టులోకి భారీ వరద చేరుతున్నట్టు ప్రాజెక్టు అలుగు పొంగి పొర్లుతోంది. ఎగువన కురిసిన భారీ వర్షాలకు వరద జలాలు చేరుతున్నాయి. కలేహార్ మండల కేంద్రంలోని కొన్ని చెరువులకు కురుస్తున్న వర్షానికి నిండలేదు. రైతులు నల్లవాగు ప్రాజెక్టు కుడి కాలువ ద్వారా నీళ్లను తీసుకువెళ్లి చెరువులను, కుంటలు నింపుకోగలరని, నీటిని వృధా కాకుండా చూసుకునే బాధ్యత రైతులకు ఉన్నది. గ్రామ సర్పంచులు, ఉప సర్పంచులు, రైతు నాయకులు, రైతులు అందరూ కలిసి సమన్వయంతో తమ గ్రామానికి సంబంధించిన ఊట చెరువులను నల్లవాగు కుడి కాలువ ద్వారా పూర్తిగా నింపుకోగలరని రైతులను ఉద్దేశించి మీడియాతో మాట్లాడుతూ తెలిపారు ఎమ్మెల్యే డాక్టర్ సంజీవారెడ్డి.
అందరూ ప్రయత్నం చేయమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కొంతమంది రైతులు, సార్ మాకు లెఫ్ట్ కెనాల్లో కూడా ఉన్నాయి, ఒక చెరువు రెండు చెరువులు ఏమున్నాయి లెఫ్ట్ కెనాల్, అయినా లెఫ్ట్ కెనాల్ రైతులు అడిగితే కూడా కొంచెం తక్కువగా ఇవ్వమని చెప్పడం జరిగింది.